Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో గ్రే హెయిర్ రిలేటెడ్ and అలానే హెయిర్ ఫాల్, సో దీనికి సంబంధించి ఓ మంచి హోమ్ రెమెడీ అండ్ అలానే హెయిర్ ప్యాక్స్ ఏమైనా ఉన్నాయా అని సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
Yeah.
Sir, చాలా మందికి టైం ఉండట్లేదు దాన్ని హెయిర్ని కేర్ చేసుకోవడానికి అని. సో ఇలాంటి వారికి వీక్లీ వన్స్ అయినా సరే ఏదైనా మంచి home remedy hair packs related చేసుకుని హెయిర్కి పెట్టుకొని కొంచెం చక్కగా హెల్తీగా ఉంచుకోవాలంటే ఎలాంటి హెయిర్ ప్యాక్స్ అనేవి యూజ్ అవుతాయి?
Okay, it's very interesting. I tell you. But actually ఈ hair is the biggest problem nowadays.
అవును సార్,
Okay, ఎక్కువ మందికి అందం కావాలంటే కూడా హెయిర్స్ బాగుండాలి.
ఉండాలి.
అండ్ దాంతో పాటు ఒకరికి హెయిర్ గ్రోత్ ఉండాలంటే కూడా హెయిర్ బాగుండాలి. అండ్ దాంతో పాటు ఒకరికి హెయిర్స్ ఊడిపోతుంది అంటే కూడా that is the biggest problem. So దానికి కూడా సేవ్ చేయాలంటే కూడా హెయిర్ బాగుండాలి. అండ్ ఇది అన్ని విధానంగా మనం చూస్తే అక్కడ ఏమవుతుందంటే, లైక్ మెయిన్ థింగ్ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఒకటి మన డయట్లో హైయర్ క్వాంటిటీ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి. That is one. Daily బేసిస్లో కన్జంప్షన్ ఉండాలి. ఓకే, అండ్ నెంబర్ 2 మనకు అన్ని రకాల మినరల్ కూడా మనకు ఇంటేక్ ఉండాలి.
ఓకే.
ఓకే, అండ్ ఈ రెండు మీకు కరెక్ట్ ఉంది అంటే మ్యాక్సిమం అక్కడ హెయిర్ ఫాల్స్ తగ్గడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో ప్రోటీన్ కన్జంప్షన్ కోసం you can even eat eggs on daily basis. Okay, that is one.
One Egg సరిపోతుందా sir?
Yeah, daily one egg is more than enough. And another thing, mineral deficiency కోసం అయితే మీరు ఫ్రూట్స్ తినాలి. Fruits at least you have to eat minimum 500 gram fruits per day. Okay, so that is full of antioxidants and full of energy and full of minerals we are getting from the, and దానిలో అన్ని రకాల మినరల్స్ ఉన్నాయి. ఈవెన్ మనకు లైక్ మ్యాగ్నీషియం, ఈవెన్ మనకు potassium. So all these minerals also will be there. So మనం అది డైలీ బేసిస్లో కన్జంప్షన్ చేస్తే నార్మల్గా హెయిర్స్ మనకు బాగుంటాయి. And as far as pack is concern, అక్కడ ఏమవుతుందంటే లైక్ మనకు కొన్ని ఐటమ్స్ మనం యాక్చువల్లీ ప్యాక్లకు మనం యూజ్ చేయాలి. అండ్ యూజ్ చేసేసి ఆ తర్వాత మనకు తయారు చేసి మనం ప్యాక్ యూజ్ చేయాల్సి అవుతుంది. Okay, so okay, still I will tell you మనం ఏం చేయాలంటే పసుపు పొడి. ఓకే, పసుపు పొడి మనము 2 స్పూన్స్ తీసుకోవాలి. కొంచెం అది ప్యాన్ మీద మనం వేసేసి కొంచెం వేడి చేయాలి. ఓకే, అండ్ దానిలో ఈ బీట్రూట్ జ్యూస్ మనం 1 గ్లాస్ యాడ్ చేయాలి. బీట్రూట్ జ్యూస్ 1 గ్లాస్ మనం తయారు చేసి దానిలో యాడ్ చేయాలి. అండ్ బ్లాక్ అయిపోయిన తర్వాత ఎప్పటి వరకు బ్లాక్ అవ్వలేదు అప్పటి వరకు మనం యాక్చువల్లీ కలుపుతూనే ఉండాలి. ఓకే, సో కంప్లీట్గా బ్లాక్ అయిపోయిన తర్వాత అప్పుడు అగైన్ ఏం చేయాలంటే మనం దింపేయాలి. దింపేసిన తర్వాత దానిలో ఒక 2 ఈ విటమిన్ క్యాప్సూల్ మనం యాడ్ చేయాలి.
And దాంతోపాటు నార్మల్గా మనము కొంచెం కాఫీ పొడి, like half tea spoon coffee పొడి ఫర్ వన్ పర్సన్ మనం యాడ్ చేస్తే చాలు. ఇది అన్నీ మనము ఒక ప్యాక్ లాగా మనం తయారు చేయాలి. This is a calculation for one person only, okay? So దీనిలో actually another thing I tell you, like hair ప్యాక్గా మనం యూజ్ చేస్తున్నప్పుడు సపోజ్ మనం డిఫరెంట్ కలర్లు ఎలా యూజ్ చేయాలి, అది కూడా that is also is there. But okay, then the video will become very long. So but you can do it for specially for the hair pack. Normal hair pack పరంగా అయితే ఈ టైప్ యూజ్ చేయొచ్చు.
Okay.
అండ్ ఇది మీరు తయారు చేసేసిన తర్వాత you have to wait it for like only for 10 minutes you have to wait. And normal పొజిషన్కి వచ్చేసిన తర్వాత మీరు హెయిర్స్కు అప్లై చేయాలి. వేడిగా ఉన్నప్పుడు అప్లై చేయకూడదు. వేడిగా ఉన్నప్పుడు మీరు అప్లై చేశారంటే ఉన్న హెయిర్స్ కూడా పోతాయి. So again it will become a problem, okay?
పోతుంది. అవును.
So this is the only thing I want tell you. And దీనిలో ఇన్ కేస్ ఒకరికి చాలా ఎక్కువగా హెయిర్స్ ఊడిపోతుంది, లేకపోతే హెయిర్స్ లైక్ స్కాలీ ప్యాచెస్లో ఎక్కడి నుంచి పోతుంది అంటే, there may be some other reasons, maybe some sort of psoriasis in the skin or maybe something like dandruff, లేకపోతే maybe some other vitamin deficiency, otherwise hormonal imbalance may be there. So ఇది అన్నీ ఉంటే కూడా ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ రావడం. అప్పుడు ఏమవుతుందంటే నార్మల్ ఈ టైప్ ప్యాక్ అయితే పనికి రాదు వాళ్ళకి. సో ఇన్ కేస్ ఆ టైప్ ఇష్యూస్ ఎవరికైనా సరే ఉంటే, even they can contact me on my mobile number. Even it is available in the Google also, they can search it, Dr. SA Kumar అని సెర్చ్ చేస్తే, so they'll get it and they can contact me by coming to my clinic.
Thank you sir.